శపథం చేసిన ఓ మహిళ తన శపథం నెరవేరిన తర్వాత స్వగ్రామానికి చేరుకుంది. ఖమ్మం జిల్లా కూసుమంచి మండల పరిధిలోని కేశవాపురం గ్రామానికి చెందిన కట్టా విజయలక్ష్మి 2019లో టీడీపీ అధికారంలోకి వస్తుందని శపథం చేసింది. కానీ ఆమె కుటుంబ సభ్యులు మాత్రం జగన్మోహన్ రెడ్డి గెలుస్తారనడంతో తమ అభిమాన నాయకులు గెలుపు కోసం కుటుంబ సభ్యులు పందెం కాసుకున్నారు. ఆ ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రాకపోవడంతో మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. దీంతో టీడీపీ అధికారంలోకి వచ్చేంత వరకు తాను గ్రామంలో అడుగు పెట్టబోనని శపథం చేసిన మహిళ 5 సంవత్సరాల పాటు గ్రామంలోకి రాలేదు. తాజాగా టీడీపీ గెలుపొందటంతో ఆమె 5 ఏళ్ల తర్వాత గ్రామంలోకి వచ్చింది. దీంతో విజయలక్ష్మి కుటుంబ సభ్యులు, గ్రామ మహిళలు శాలువాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. పార్టీ శ్రేణులు విజయలక్ష్మికి ఘన స్వాగతం పలికారు. పందెంతో గ్రామాన్ని వీడిన విజయలక్ష్మి తిరిగి గ్రామానికి చేరుకోవడంతో పలువురు అభినందించారు.